tenali Janasena party కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో జిల్లా అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు మాట్లాడారు. తెనాలికి జగన్ వచ్చి వెళ్లిన అంశంపై ఆయన పలు విమర్శలను చేశారు. జనసేన పార్టీ కార్యాలయంలో జరిగిన పార్టీ నాయకుల సమావేశంలో ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు మాట్లాడుతూ పరామర్శకు వచ్చి మాట్లాడిన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పరిస్థితి చూస్తే జాలేస్తుందని అన్నారు. రాజకీయం అంటే అర్థం తెలియని వ్యక్తి జగన్ అని సంబోధించారు. చంద్రబాబు నాయుడుపై ఇరవై ఐదు కేసులున్నాయి, ఆయన్ని కూడా కొడతారా అన్న జగన్ నాపై కూడా కేసులు ఉన్నాయి, నన్ను కూడా కొడతారా అని అడగాలని అన్నారు. ఎవరిని పరామర్శించడానికి వచ్చావు, ఎందుకొచ్చావు, ఏం ఆలోచిస్తున్నావు, కొంచెమన్నా అర్థమవుతుందా అంటూ పేర్కొన్నారు. పోలీసులు నీకు నచ్చితే మంచోళ్ళు, నచ్చకపోతే చెడ్డోళ్ళ అంటూ పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో తెనాలి ప్రాంతాన్ని ఆంధ్ర ప్యారిస్ లాగా మంత్రి నాదెండ్ల మనోహర్ అభివృద్ధి చేస్తారని ఆయన తెలియజేశారు. ఈ సమావేశంలో మేకల చిట్టిబాబు, జాకీర్ హుస్సేన్, షేక్ ఇస్మాయిల్, దంతాల కిరణ్ కుమార్, హరిదాసు గౌరీశంకర్ తదితర నాయకులు పాల్గొన్నారు.
ఐతానగర్ అంటే తెనాలికి ఒక ఐకానిక్ నగర్లాగా చేద్దామనే ఒక ఆలోచనతో మనోహర్ గారు ముందుకెళ్తున్నారు. మీరందరూ కూడా సహకరించండి. ఖచ్చితంగా ఒక్కడంటే ఒక్కడు కూడా మళ్ళా రౌడీ షీట్ అనేది ఈ నాలుగు సంవత్సరాల్లో ఎవడి మీద ఉండకూడదు. ఉన్న వాళ్ళందరూ కూడా మారి జనజీవన స్రవంతిలోకి వచ్చి పట్టణ అభివృద్ధి కోసం, పట్టణంలో మంచి జరిగితే మంచి కోసం మేము కూడా ఉన్నాము మీ వెనక అని వాళ్ళందరూ మారి వస్తారు, రావాలని చెప్పేసి కూడా కోరుకుంటాం. మరొకసారి ప్రజలందరూ కూడా ఆ దిశగా ఆలోచన చేయండి అని చెప్పేసి ఎవరు కూడా తెనాలిలో భయపడవలసిన అవసరం లేదు.
ఈరోజు వీళ్ళని ఎవరైతే చెడగొడుతున్నారో వాళ్ళు కోఆపరేషన్ చేసిన వ్యక్తుల మీద గట్టి చర్య తీసుకుంటే ఈ ఆ ప్రాంతం కానీ ఈ పట్టణం కానీ బాగుపడుద్ది. వాళ్ళంతా అమాయక ప్రజలు. వాళ్ళు అమాయకుల్ని వాళ్ళ స్వార్థ పరులు స్వార్థ కోసం కనీసం వార్డు కౌన్సిలర్ కూడా గెలవలేని వ్యక్తులు ఆ సెంటిమెంట్ మీద వస్తారన్నమాట. వీళ్ళు ఆ సెంటిమెంట్ మీద వచ్చే నిలవ ఎప్పుడు కూడా సెంటిమెంట్ మీద వచ్చే వ్యక్తులు వీళ్ళు. ఇటువంటి వ్యక్తులు లేకపోతే వాళ్ళు ఏం చేయలేరు. అందుకని ఆ ముందు వీళ్ళకంటే కూడా వాళ్ళని ఎవడైతే ప్రోత్సహిస్తున్నాడో వాళ్ళ మీద గట్టి చర్య తీసుకొని అప్పుడు ఈ ఈ రౌడీయిజం లేకుండా పోయిందని చెప్పి నేను మరి ముఖ్యంగా ఈ ప్రింట్ మీడియా, ఎలక్ట్రికల్ మీడియా వరకు మీకు తెలియజేసుకుంటున్నా.
ఈ ప్రభుత్వం ఏమన్నా ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడితే దాన్ని ప్రజల్లో తీసుకెళ్లే బాధ్యత నీది. ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడి కాబట్టి, ఎటు నీకు ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి. ఈ తెనాలిలో ఉన్న వాతావరణం నేను ఇప్పటికీ చెప్తున్నా, మా శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు మా అన్నయ్య నాదెండ్ల మనోహర్ గారు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది వరకు ప్రశాంతంగా పరిపాలించారు. తెనాలి ప్రజలందరూ గమనించారు. తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు అదే విధంగా పరిపాలించారు, అది తెనాలి ప్రజలు గమనించారు. ఇంకో విషయంలో రాజకీయం చేస్తారు, ఇంకో విషయంలో రాజకీయం చేస్తారు. అంబేద్కర్ స్టాచ్యూ కట్టుకుంటే మనోహర్ గారికి వచ్చిన ఇబ్బంది ఉంది. భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం తెనాలిలో పెడితే అందరికీ గర్వకారణమే కదా.
దాన్ని రాజకీయం చేస్తుంటే మా సోదరుడు హరిదాస్ గౌరీశంకర్ వెళ్ళి సామరస్యంగా దాన్ని పరిష్కరించి దళిత సోదరులు మినిస్టర్ గారిని వచ్చి కలిస్తే వాళ్ళకు తగిన భరోసా కల్పించారు మనోహర్ గారు. కల్పిస్తే వాళ్ళ పని వాళ్ళు చేసుకొని స్టాచ్యూని ఓపెన్ చేశారు. లేనిపోయిన అపోహలు సృష్టించడం, స్థానిక శాసనసభ్యుడి మీద బురద చల్లటం.